ఇప్పటికీ మానవ హక్కుల ఉల్లంఘనలు అనేక చోట్ల జరుగుతూనే ఉన్నాయని మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మంత్రి శ్యాం ప్రసాద్ అన్నారు. విశాఖ నగరంలోని అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో జరిగిన వేడుకల్లో పలువురు ప్రముఖులు పాల్గొని మానవ హక్కుల గురించి వివరించారు. అందరికీ స్వేచ్ఛ, అందరికీ సమానత్వం మరియు న్యాయం అనే అంశంపై జరిగిన సదస్సులో దామోదర్ సంజీవయ్య, మాజీ ఉపకులపతి ప్రొఫెసర్ why Satyanarayana మాట్లాడుతూ రాజ్యాంగం ప్రజలకు అనేక హక్కులను కల్పించిందన్నారు. అయితే రాజ్యాంగంలో కల్పించిన మానవ హక్కులను నేడు ప్రభుత్వాలు తమ అధికార దుర్వినియోగంతో వాటికి భంగం కలిగిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వివిధ కాలేజీల నుండి హాజరైన విద్యార్థి విద్యార్థినులకు మానవ హక్కుల చట్టాలపై అవగాహన కల్పిస్తూ తదనంతరం చట్టాలపై ప్రసంగించిన విద్యార్థులకు బహుమతులు, సర్టిఫికెట్లు అందజేశారు. అనంతరం మానవ హక్కుల కౌన్సిల్ క్యాలెండర్ రిలీజ్ చేసి సుమారు 300 మంది విద్యార్థులకు అందజేశారు. కార్యక్రమంలో మానవ హక్కుల ప్రతినిధులు ఎస్వి రమణ తదితరులు పాల్గొన్నారు.
ఏ పని మీద మనం వచ్చామో ఆ పని చేసేయాలి, లేదంటే you will be no more. అంతేనా? చిన్న సందేశం ఉంది అంతే, అంతకన్నా మీకు ఎక్కువ అక్కర్లేదు. మాకు డిఫెన్స్ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాకు చెప్పడం, ఈరోజు మనం ఎలా కమెమరేట్ చేసుకోవాలి, ఎలా గుర్తుంచుకోవాలి హ్యూమన్ రైట్స్ December 10th. Telugu Hindi మరి కలపం లేదు, రైట్? క్రోడీకరించి అనుభవాన్ని మనం తీసుకొని అంబేద్కర్ how to do best social justice.
Shyam Prasad, మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శిని. అంతర్జాతీయం కల్పించారంటే మనం రాజ్యాంగం ఆమోదించిన రోజు నుంచి మనకు అమల్లోకి వచ్చింది. అలాగే Universal Declaration of Human Rights ఐక్యరాజ్య సమితి ఇది చేసినప్పుడు దాంట్లో చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరికి హక్కులు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. జీవించే హక్కు అంటే ఈరోజు వన్యప్రాణులు లేకపోతే జంతువులు అన్నీ జీవిస్తున్నాయి, కానీ మనకంటూ ప్రత్యేకంగా హక్కు ఏంటంటే మనం ప్రశ్నించే హక్కు ఒకటి ఉంది. ఏ పక్షి పశువులు కూడా ప్రశ్నించవు, మాకు ఇది కావాలి లేకపోతే మాకు ఇది చెయ్యాలి అని చెప్పి. కానీ మనం ఎన్నుకున్న ప్రజాస్వామ్యంలో మనం ఎన్నుకున్న వారి ద్వారా మనకు కావాల్సిన వాటిని సాధించుకుంటున్నాం. ఈరోజు భారతదేశంలో ఈ మానవ హక్కులు మరింత పటిష్టం చేయడంలో మా హ్యూమన్ రైట్ కౌన్సిల్ నిరంతరం కృషి చేస్తుంది. దీంతోపాటు రాష్ట్రంలో మానవ హక్కుల కమిషన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ పటిష్టపరిచి వాటికి మరిన్ని అధికారాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఈరోజు విద్యార్థులు
విద్యార్థులు ముఖ్యంగా ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఏంటంటే వివిధ కాలేజీ నుంచి వచ్చారు. వాళ్ళకి మేము మానవ హక్కులతో పాటు వాళ్ళ బాధ్యతలు కూడా ఇది చేస్తున్నాం. మానవ హక్కుల ఉల్లంఘన ఏ విధంగా జరుగుతుంది, దాన్ని ఎలా గుర్తించాలి, దాన్ని మనం ఏ విధంగా స్వీకరించాలి, దానికి బాధితులకి ఎలాంటి ఉపశమనం కల్పించాలి, దానికి కల్పించడానికి మనకున్న హక్కు ఏమిటి, ఒక పౌరుడిగా ప్రతి ఒక్కరిని ఇతర హక్కులు కాపాడితేనే మనం హక్కులు మనం కాపాడుకోగలం. మనం ఆ దీంట్లోని మేము వెళ్తూ ఈరోజు భారతదేశంలో మానవ హక్కులు దీనికి మూలస్తంభమైనటువంటి మహాత్మా గాంధీ గారు దీన్నే తీసుకొని ఐక్యరాజ్య సమితి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత తీసుకుంది. ఈరోజు మార్టిన్ లూథర్ కింగ్ లేకపోతే నెల్సన్ మండేలా ఇలాంటి వాళ్ళందరూ కూడా మానవ హక్కులు దీంట్లో ఎంతో కృషి చేసి చిత్రహింసలు ఇది చేసినా సరే వాళ్ళేమో హక్కుల్ని కాపాడడానికి ముందుకు వచ్చారు. ఈరోజు భారతదేశంలో కూడా యువత ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, మానవ హక్కుల పరిరక్షణ కోసం ముందుకు రావాలని చెప్పి పిలుపునిస్తూ మా మానవ హక్కుల కౌన్సిల్ కోరుతుంది.
సార్, విశాఖలో పొల్యూషన్ పెరిగిపోయింది. సో కౌన్సిల్ తరఫున ఏం చేస్తున్నారు?
విశాఖలో మేము 2000 సంవత్సరం నుంచి కూడా ఆ రోజుట్లో హరిత జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ లేదు. జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ 2010లో వచ్చింది. దానికి ముందే మేము విశాఖపట్నంలో కాలుష్యం, పటాన్ చెరువు, మిగతా హైదరాబాద్లోని పటాన్ చెరువు ఇలాంటి చోట జరుగుతున్నటువంటి పరిశ్రమల వల్ల కాలుష్యాన్ని మేము ఇది చేస్తూ అప్పట్లో మేము కేసులు మానవ హక్కులు జాతీయ మానవ హక్కుల కమిషన్ ద్వారానే సాధించాం. విశాఖపట్నంలో తీసుకున్నట్టయితే పోర్ట్ ట్రస్ట్ విపరీతంగా కాలుష్యం వెదజల్లేది. దాన్ని అరికట్టడం కోసం మేమేమో ఆ రోజు జాతీయ మానవ హక్కుల కమిషన్.